అవును వెనక మళ్ళీ అన్ని ఫ్రిడ్జ్ పెడతారు అందుకని రవళికి నచ్చదు మా మాల చిన్నప్పటి నుంచి మాకు టేస్ట్ తినేసి ఉన్నాం కదా టేస్ట్ లేని ఎవరెళ్ళకి వెళ్ళినా మేము ఎవరూ తిల్లేం సో ఇప్పుడు మీరు యూట్యూబ్ లో ఈ వంటలు చేయడానికి కూడా రీజన్ అదేనా లైక్ అంటే వంటలు అదేమి లేదు అసలు అసలు నేను యూట్యూబ్ క్యాలిక్యులేషన్ భగవంతుడిది అసలు మధ్యలో చాలా కాలం మీరు కనిపించలే అంటే పలానా వాళ్ళ మదర్ అనేది మటుగా చాలా మందికి తెలుసు తర్వాత అసలు యూట్యూబ్ పెట్టిన తర్వాత సడన్ గా చూసి ఓ ఈవిడ విజయ గారు అంటే మన రవళి గారు మదర్ కదా హరిత గారు మదర్ కదా అని చెప్పేసి అంటే వాటి వాట్ అబౌట్ యూ అనేది చెన్నైలో ఉన్నప్పుడు చాలా మంది ఆర్టిస్ట్ తెలుసు ఇప్పుడు తెలుసు ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో మీరు అందరికి తెలుసు మాట్లాడతారు కదా బాగా తెలుసు రాఘేంద్ర గారికి దాసనారాయణరావు గారికి ఏంటి అందరికీ బాగా తెలుసు అమ్మాయి నేను చేసిన సినిమా చేశాను కదా ఆ డైరెక్టర్స్ కి నేను బాగా తెలుసు అండ్ మీ అబ్బాయిని కూడా మీరు ప్రొడ్యూసర్ గా ఇంట్రడ్యూస్ ఇంట్రడ్యూస్ అయ్యి మీరు సినిమా స్టార్ట్ చేసాం ఎందుకు సడన్ గా సినిమా ఎందుకు అయిపోయింది అది అప్పుడు తమిళ్ లో కాదల్ యుద్ధం అనమాట దాని మీద దాని పేరు కాదలి యుద్ధం ప్రేమ యుద్ధం అనుకో తెలుగులో మరి కాదల్ అంటే ప్రేమ ప్రేమ యుద్ధం అని మన నాగార్జున గారికి కూడా వచ్చింది ప్రేమ ఒక ఏదో వచ్చింది వచ్చిందిలే అమల గారికి ఆయన అలా తమిళ్ టైటిల్ అది కాదల యుద్ధం అని స్టార్ట్ చేసాం దేవా మ్యూజిక్ అందరూ చాలా మంది అంత పెద్ద పెద్ద పెద్దవాళ్ళే వడివేలు అందరూ ఉన్నారు అందరికి అడ్వాన్స్ ఇచ్చేసాం చాలా వరకు ఒక టూ డేస్ షూటింగ్ చేసేసాం ఆ తర్వాత అప్పుడే వచ్చింది దాన్ని ఏదో అంటారు స్లమ్ అంటారు ఏమో అక్కడ ఇంగ్లీష్ సినిమా భాషలో ఒక రజనీకాంత్ కి కమల్ హాసన్ గారికి మాత్రమే బయ వస్తారు డిస్ట్రిబ్యూట్ బయర్స్ కొనడానికి పూజ రోజునే పూజ రోజునప్పుడు వచ్చేస్తారు కదా బయర్స్ కత్తిమ వాళ్ళకి ఫస్ట్ కాపీ వచ్చినాకే అప్పుడు వచ్చింది అది ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాతే బట్ అందులో చాలా పెద్ద ఇండస్ట్రీ కదా చాలా పెద్ద ఇండస్ట్రీ అయినా కూడా అది వచ్చింది అప్పుడు అం వచ్చింది చాలా దెబ్బతిని ఉంటున్నారు ఆ టైంలో వాళ్ళు అందుకని అలా కాదు ఫస్ట్ కాపీ రాకుండా ఎవరికి అడ్వాన్స్ ఇచ్చే పని అన్నట్టు వచ్చింది సినిమా చేయాలంటే ఒక పది లక్షలు మన దగ్గర పెట్టుకుని మనం స్టార్ట్ చేస్తే వస్తాయని ఐడియాతో ఉంటాం ఇంకా వాళ్ళు రాకపోతే ఆ టైంలో కూడా కోటి రూపాయలు కనపడదు మంచి సినిమా కదా అందుకని కొంచెం కష్టమే చేసంటే పిల్లలు సంపాదించినంత తీసుకెళ్లి ఆ సినిమాలో పెట్టేసి సీఎం అమ్ము అనిపించలేదు కదా అంతే కదా అసలు అటువంటి పని నేను ఇప్పటికీ వీళ్ళిద్దరూ హీరోయిన్స్ అయిపోయారా ఓకే అయిపోయింది రవిలి కూడా పెళ్లి అన్నీ అయిపోయింది చాలా అందుకని ఏదో వీళ్ళిద్దరు సంపాదించి డబ్బులు తీసుకెళ్లి కొడుకు సినిమా పెడితే అంతకన్నా ఎప్పుడో నేను ఈ సినిమా ఎప్పుడో సినిమా అది అసలు నేను హరతక్క అనుకోలే ఫస్ట్ గొల్లపూడి మారుతిరావు గారు కూతురు కూతురు అదే అరవింద్ గారిది అది అరవింద్ అరవింద్ గారి సినిమా ఆయన కొడుకులు ఇద్దరు ఉంటారు రాజేంద్ర అని డైరెక్టర్ ఇప్పుడు ఆయన ఇది చేస్తున్నారు కదా మన ఏంటి టీవీలో వస్తుంది నిరుపమ్మది కార్తీక దీపం కార్తీక దీపం డైరెక్టరే ఆహా ఓకే ఆ సినిమాకి డైరెక్టర్ ఓహో అవునా సో నేను చూసి హరితక్లా ఉంది అవునా కదా సన్నగా ఏ అప్పుడు హరితక్ ఏం చదువుతున్నారు ఎంతే క్లాస్ ఏనా ఓకే చెన్నై వెళ్ళడం తోటే ఛాన్సెస్ వచ్చాయ డాన్స్ నేర్చుకున్నారు కదా డాన్స్ పాటలు అవునవునా నేను నేర్చుకున్నారు కాని కనబయ్స్ రా మా గమ్ముని రావాలా అప్రోచ్ అలా అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో మీకు కూడా ఎవరు నేనే వెళ్ళాను అదే చెప్తున్నాను కదా మామ సత్యం అని మామ తాత ఉన్నారు కదా ఆయన అమ్మ మీరు బానే ఉన్నారు మీరు మదర్ క్యారెక్టర్స్ చేయొచ్చు కదా పిల్లలు ఇప్పుడు ఇప్పుడే రారు కదా ఏదో డాన్స్ నేర్చుకుంటున్నారు అబ్బాయి డాన్స్ నేర్చుకుంటున్నాడు వాడు కూడా మీరు ఖాళీగానే ఉన్నారు కదా మీరు వెయ్యండి మదర్ క్యారెక్టర్స్ వస్తాయి మీకు వెళ్తే అన్నప్పుడు నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నా విజయ్ బాపర్ గారిని కలిసా ఫస్ట్ ఫస్ట్ విజయ్ బాపు నెడ్డి గారి సినిమాలే చేశాను మూడో ఎన్నో వరుసగా ఆయనది చేస్తున్నప్పుడు చూసారు నన్ను దొంగ దొంగకోల్డ్ షూటింగ్ లో వైజాగ్ లో చూశారు ఆ టైంలో సూత్రధారులు రెడీ అవుతుంది సూత్రధారులు సినిమా రమకృష్ణ గారి డబ్బ్యూ రెడీ అవుతుంటే అప్పుడు ఒక రిచ్ మదర్ కావాలి ఇప్పుడు ఎప్పుడు ఆయన ఒక మదర్ అంటే మన డబ్బింగ్ జానకి గారే ఉంటారు ఎక్కువ పిక్చర్స్ లో ఆయన సినిమాల్లో ఒక రిచ్గా ఉండాలి జమీందారిని జమీందారినిగా ఉండాలి కదా ఒక రిచ్ మదర్ కావాలి అంటేను మా మా ఊరేనండి గుడివాడే మా ఊరు మీ ఊరే ఉంటే అన్నాడు మీరు ఆయనది గుడివాడే కదా అలా మా ఊరేనండి ఉంది వచ్చింది ఒక ఆవిడ కావాలంటే చూడండి మీరు రిచ్గానే ఉంటుంది అని చెప్పారంట ఓకే చెప్పేసారు మనకు తెలీదు ఒకసారి ఆయన కేకే నగర్ లో ఉన్నాం మేము కెకే నగర్ ఉంటే ఇంటి ముందుకు వచ్చేసారు కారు వేసుకుని ఒక మేనేజర్ వచ్చాడు నా దగ్గరికి లోపలికి ఇంట్లోకి గుమ్మలో వచ్చినాడు ఏంటంటే సత్యనారాయణ గారు వచ్చారు మేడం సత్యనారాయణ ఏ సత్యనారాయణ గారు మన ఆర్టిస్ట్ సత్యనారాయణ గారు వచ్చారు సత్యనారాయణ గారు వచ్చారా అని గబగబ వెళ్తే ఆయనే కారులో కూర్చున్నారు సార్ ఏంటి సార్ ఏంటి సార్ అంట రెండు సారా అక్కర్లే అక్కర్లా పర్వాలేదు అని కూర్చున్నారు కారులోనే కూర్చుని నేను దుర్గా నీ కోసం నేను విశ్వనాథ్ గారికి చెప్పాను ఒక రిచ్ మదర్ కావాలన్నారు అందుకని నీ పేరు చెప్పాను పలానా సవేర హోటల్లే తీశారు అసలు లో సవేర హోటల్ అంటే చాలా ఫేమస్ సవేర హోటల్ వాళ్ళే తీశారు ఈ సినిమా సవేరా హోటల్ ఉంది పలానా చోట నువ్వు పొద్దున్నే టెలత వాట వెళ్ళిపోయి హోటల్కి వెళ్ళి అడిగితే విశ్వనాథ్ గారు రూమ్ అయిన చెప్తారు నీకు ఎల్లు రేపు కలు అన్నారు కలిసాను మామూలు ఎప్పుడు నేను ఏ క్రేప్ చీరలు లాంటివి కట్టేదాన్ని సిల్క్ గా ఉంటాయి కదా అదేదో రెడ్ సారీ కట్టి ఇంత బాగా ఒకటి నాకు అది వేసుకుని ఇలాగే కళ్ళ పెట్టుకొని పెట్టుకుని వెళ్ళాను ఆయన దగ్గరికి మంచి చూశారు టాప్ హీరోయిన్ లా కనపడ చూసారు చూసి గురుదేవ్ గారు గురు గురుపాదం గారు గురుదేవ్ గారు ఒక ఆయన ఉంటారు ఆయన డైరెక్టర్ ఆయన చెప్పి డేట్ సీట్ పంపించను అన్నారు అంటే ఇంకేం చెప్పలా ఆవిడికి డేట్ సీట్ పంపించను అన్నారు ఏం చేస్తున్నావమ్మా చేస్తున్నానండి దొంగ కోళ్ళు అయిపోయింది జూలకటిక చేస్తున్నాన జూలకట కూడా నేనే చేసే వెంటనే బాపినాడి గారిది చలో చలో తిరుపతి మరి వరుసగా చేసే మంచి క్యారెక్టర్ అది మూడు రాజేంద్ర ప్రసాదే సీతాపతి సీతాపతి చెలో తిరుపతి ఇవన్నీ చేస్తు అప్పటికి జూలకటా చేస్తున్నానండి అన్న సరే బాపినది కదా అలాగే ఉంటుంది కదా ఒక ఐడియా ఉంటాయి కదా ఎవరి సినిమా చేస్తుంది ఓకే డేట్స్ ఉండే అందులో సత్యన గారు చెప్పారు కదా అంతే కదా ముందు సత్యన గారు చెప్పారు అడగలేక సత్యనారాయణ గారు ఎలా మీకు ఈ సినిమాల ద్వారా పరిచయం కూర్చున్నాం కదా బ్రహ్మానంద గారు మేము కదా అందులో మన ప్రసాద్ గారు డాక్టర్ ప్రసాద్ గారు ఉండేవారు కదా మినిస్టర్ చేశారు ఆయన కూడా దొంగకోళ్ళు యాక్ట్ చేశారు ఆయన నేను చిట్టిబాబు అవన్నీ హిట్ మూవీస్ కదా చిట్టిబాబు వాళ్ళం లంచ్ టైమ్ ఏదో లొకేషన్ లో పెద్ద పెద్ద ఇళ్ళు కదా వెళ్ళేవాడు వైజాగ్ లో అడుగు కూర్చున్నప్పుడు కొత్తగా వచ్చింది ఏ ఊరు అది ఇది అడుగుతారు కదా నూతన ప్రసాద్ గారు అప్పుడు నూతన ప్రసాద్ గారు పడిపల్లా